నేను ఆయన దగ్గర 3 సంవత్సరాలు పనిచేసిన. ఆయన కండల్లో నుండి చిన్న డ్రాప్ రాంగా ఏ ఒక్కసారి కూడా నేను చూడలే. కానీ ఫస్ట్ టైం ఏడ్చిండన్న. ఆయన ఏం తప్పు చేసిండన్న? ఈ తెలంగాణ రాష్ట్రంలో అరాచకాలు జరుగుతూ ఉంటే, కేసీఆర్ అనేటటువంటి నియంత ఈ తెలంగాణ ప్రజల హక్కులను దోచుకుంటా ఉంటే, చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న, వాళ్ళని పట్టించుకోకుండా నాకు ప్రజలు కావాలని చెప్పి ఫ్యామిలీని దూరం పెట్టి మీకోసం పోరాటం చేస్తూ 74 రోజులు చంచల్గూడ జైల్లో, 30 రోజులు చెర్లపల్లి జైల్లో మీకోసమే పోయిండు కదా అన్న. అంటే ఆయనే మీకోసం పోరాటం చేస్తే మంచోడు, మీకోసం జైళ్ళ పాలైతే మంచోడు, మీకోసం జీవితాంతం పోరాటం చేస్తూ ఉంటే ఆయన మంచోడు.
నేనేం చేయబోతున్నా చెప్తా ఉన్నా. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ ఏ హామీలు ఇచ్చిందో అమలు చేయిస్తా, అమలు చేయించని రోజు రాజీనామా చేస్తా అని చెప్తా ఉన్నా నేను.
నియంత కేసీఆర్ ప్రభుత్వంలో తీన్మార్ మల్లన్న అనేటటువంటి ఒక సామాన్యుడు, ఒక ప్రశ్నించే గొంతుక ప్రైవేట్ గవర్నమెంట్ రన్ చేసిండు. అది గుర్తుపెట్టుకోండి మీరు. ప్రైవేట్ గవర్నమెంట్ని సమస్యలు ఉన్నదంటే మీరు కేసీఆర్ దగ్గరనో కేటీఆర్ దగ్గరనో పోలే, క్యూన్యూస్ ఆఫీస్లోనే కదా, తీన్మార్ మల్లన్న ఆఫీస్లోనే కదా మీరు గడప దొక్కింది. ఎన్ని సమస్యలను తీన్మార్ మల్లన్న పరిష్కారం చేసిండు, ఎంతమంది కన్నీళ్లు తుడిచిండు తీన్మార్ మల్లన్న, ఎంతమంది చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్లు చేపించిండు తీన్మార్ మల్లన్న. అవన్నీ గుర్తుకు రావు మనకు. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు, కథం, ఆయనను ఓడగొట్టాలి, అంతేనా? ఇన్ని రోజులు మీకోసం ఇండిపెండెంట్గా పోరాటం చేసిండు, ఇప్పుడు నాయకుడిగా పోరాటం చేయడానికి ముందుకు వస్తున్నాడు.